Hello అందరికీ, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. దీనికోసం నేనైతే మట్టి పాత్ర తీసుకుంటున్నాను. అందులో ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అందులోకి కొంచెం బిర్యానీ ఆకు, అలాగే లవంగాలు, చెక్క, యాలకులు ఇలా వన్ బై వన్ మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ మట్టి పాత్ర యూస్ చేసేటప్పుడు మీరు ఆయిల్ వేసిన తర్వాత మాత్రమే స్టవ్ మీద పెట్టండి. లేదంటే ముందే పెట్టేసి వేడి చేసామంటే మట్టి పాత్ర అనేది కొంచెం క్రాక్ ఇస్తుంది. చూడండి, మసాలా దినుసులన్నీ వేసుకున్నాను కదా. ఇప్పుడు ఒక నిమిషం ఫ్రై చేసుకుందాము. షాజీరా కూడా వేయాలండి. షాజీరా వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒకవేళ షాజీరా అవైలబుల్లో లేకపోతే జీలకర్ర కానీ సోంపు కానీ కూడా వేసుకోవచ్చు. మసాలా దినుసులు కూడా మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. ఒక నిమిషం తర్వాత ఒక 2 పచ్చిమిర్చీలు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్, మనం ఏదైనా కర్రీ చేసేటప్పుడు ముందుగానే అన్నీ కట్ చేసుకొని కావాల్సినవన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి కర్రీ. ఒక ఆనియన్ తీసుకొని ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని ఆనియన్స్ అనేది మగ్గాలి కదా, సో మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఆనియన్స్ని మగ్గనిద్దాము. 2 నిమిషాల తర్వాత చూడండి, ఆనియన్ అనేది కొంచెం మగ్గింది కదా. మీరు ఆనియన్స్ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేయండి, నేనైతే మర్చిపోయాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ ఉంటుందండి కరివేపాకు వాడటం వలన కర్రీకి. అలాగే ఒక 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా వేసుకోండి, నాన్ వెజ్లోకి చాలా బాగుంటుంది. ఇది అడుగంటుకోకుండా అలాగే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోండి స్టవ్ అయితే. నేను ఆయిల్ కూడా చాలా తక్కువే వేసుకున్నాను. అలాగే 2 మీడియం సైజ్ టమోటాలు బాగా పండి తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి టమోటాలు వేసినాక బాగా కలుపుకొని టమోటా అనేది మగ్గే వరకు ఉడకనిద్దాము. చూడండి, 2 నిమిషాల తర్వాత టమోటా మగ్గింది కదా. ఇప్పుడు మనం మటన్ వేసుకుందాము. నేనైతే ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా పసుపు వేసి క్లీన్ చేసుకున్నాను. పసుపు వేసి క్లీన్ చేసుకోవటం వల్ల నీచు స్మెల్ రాకుండా ఉంటుందండి మటను. మటన్ వేసినాక మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీరు సిమ్లో చేసుకోండి. ఇప్పుడు మనం పసుపు అలాగే మీ టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి.
నేనైతే పింక్ సాల్ట్ వేస్తున్నాను, మీరు కావాలంటే కల్లుప్పు అయినా యూస్ చేసుకోవచ్చండి. అలాగే కారము మీరు తినే స్పైసీని బట్టి మీరు కారం యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, దాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఒక 2 స్పూన్లు కారం వేసాను. ఈ ఉప్పు, పసుపు, కారం అంతా ముక్కలకి బాగా పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా కుక్కర్లో చేసుకుంటాం కదా మటన్ అనేది, ఒకసారి ఈ విధంగా కుండలో చేసి చూడండి, మీకే టేస్ట్ డిఫరెన్స్ తెలుస్తుంది. మంచిగా ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము. ఒక 5 నిమిషాల తర్వాత మటన్లో వాటర్ రిలీజ్ అవుతాయి కదా, చూద్దామండి. ఒక 5 నిమిషాల తర్వాత ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి వాటర్ అనేది ఎలా రిలీజ్ అయిందో. ఒకసారి కలిపేసుకొని మరలా మూత పెట్టేసుకొని వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోండి. చూడండి మటన్లో వాటర్ మొత్తం చక్కగా ఇనికిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకొని మసాలా అయితే యాడ్ చేసుకుందాము. ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా ఇవి వేసుకొని ఒకసారి కలుపుకుందాము. మసాలాలు వేసేటప్పుడు ఎప్పుడైనా స్టవ్ అనేది సిమ్లోనే ఉంచుకోండి. ఇప్పుడు మనం గ్రేవీ కోసం కొంచెం కొబ్బరి, జీడిపప్పు, అలాగే నేనైతే నువ్వులు వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి నువ్వులు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ గ్రేవీ వలన కర్రీకి. మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకుందాము. ఇప్పుడు మరి మూత పెట్టేసుకుందామండి ఒక 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత చూడండి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. నేనైతే కొంచెం పుదీనా యాడ్ చేసుకున్నా, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే పుదీనా అనేది స్కిప్ చేయొచ్చండి. ఒకసారి మొత్తం బాగా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకుందాము గ్రేవీకి సరిపడా. నేనైతే ఒక 1.5 గ్లాస్ పెద్ద గ్లాస్ తీసుకొని వాటర్ అనేది వేడి చేసి వేస్తున్నాను. వేడి చేసి వేయటం వలన ముక్క సాఫ్ట్గా అవుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కర్రీకి స్మెల్ రాకుండా ఉంటుంది.
మూత పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ మనకు కావాల్సినంత గ్రేవీ వచ్చే వరకు, మటన్ ఉడికే వరకు ఉడకబెట్టుకుందామండి. చూడండి, నాకైతే మటన్ ఉడికిపోయింది. ఉప్పు కారం కూడా చెక్ చేసుకున్నాను, సరిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని ఒక 2 సెకండ్స్ అలా మూత పెట్టేసి వదిలేద్దామండి. ఫ్లేవర్ చాలా స్మెల్ బాగుంటుంది. చూడండి, ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామేనండి. అంతే, మనకి టేస్టీ టేస్టీగా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా ఈ విధంగా అయితే సరిపోతుంది. కుండలో ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసినా కూడా కొంచెంసేపు ఉడుకుతుందండి కర్రీ. చూడండి, కంప్లీట్గా ఉడికిపోయింది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.